అందరికీ నమస్తే. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో వాడే నెయ్యి కల్తీ అయినటువంటి వ్యవహారం ఏపీ రాజకీయాల్లో పెను తుఫాను సృష్టించింది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సాగిన సిట్ దర్యాప్తు నివేదిక బయటకు వచ్చిన తర్వాత అధికార కూటమి పార్టీలు, ప్రతిపక్ష వైసీపీ నేతల మధ్య విమర్శలు పర్వం తారాస్థాయికి చేరింది. ముఖ్యంగా బోలేబాబా ఆర్గానిక్ డైరీ సరఫరా చేసినటువంటి నెయ్యిలో కల్తీ జరిగినట్లు నిర్ధారణ కావడంతో ఈ వ్యవహారం వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరో తేల్చాలని చెప్పేసి నేతలు డిమాండ్ చేస్తున్నారు. పరస్పరం మాటల బాణాలు వదులుతూ యుద్ధానికి దిగుతున్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలతో దాడులు చేసుకుంటూ రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. ముఖ్యంగా టీడీపీ, వైసీపీ నేతల మధ్య రణరంగమే జరుగుతుండడంలో ఆశ్చర్యం లేదు. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ సత్యకుమార్ యాదవ్ ఈ అంశంపై ఘాటుగానే స్పందించారు. నెయ్యి సరఫరా చేసినటువంటి బోలేబాబా సంస్థ వెనుకున్నటువంటి అసలు అలీబాబా ఎవరో బహిర్గతం కావాలని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. గత వైసీపీ ప్రభుత్వం భక్తుల మనోభావాలతో ఆడుకుందని, కల్తీ నెయ్యి సరఫరాను అడ్డుకోవడంలో విఫలమైందని చెప్పేసి మంత్రి ఆరోపించారు. పవిత్రమైన తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదని, ఈ కుంభకోణంలో పెద్దల పాత్రపై లోతైనటువంటి విచారణ జరగాలని మంత్రి స్పష్టం చేశారు. దీనికి ప్రతిగా టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఎదురుదాడికి దిగారు. బోలేబాబా కంపెనీకి సంబంధించినటువంటి అనుమతులు, ఈ సంస్థ ప్రస్తావన చంద్రబాబు నాయుడు హయాంలోనే మొదలైందని చెప్పేసి ఆయన గుర్తు చేశారు. మంత్రి సత్యకుమార్ వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి హితవు పలికారు. రాజకీయ ప్రయోజనాల కోసం పవిత్రమైనటువంటి తిరుమలను వివాదాల్లోకి లాగడం సరికాదని, వైసీపీ హయాంలో తాము భక్తి శ్రద్ధలతోనే వ్యవహరించామని చెప్పేసి ఆయన సమర్థించుకున్నారు. ఇక మరోవైపు మంత్రి కొల్లు రవీంద్ర సైతం వైకాపా తీరును తీవ్రంగా తప్పుపట్టారు. గత 5 ఏళ్ల పాలనలో టీటీడీ పవిత్రతను పూర్తిగా దెబ్బతీశారని విమర్శలు గుప్పించారు. సిట్ దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయని చెప్పేసి మంత్రి రవీంద్ర పేర్కొన్నారు. కేవలం తిరుమల మాత్రమే కాకుండా రాష్ట్రంలోని అన్ని దేవాలయాల పవిత్రతను కాపాడమే తమ కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పేసి ఆయన ప్రకటించారు. సిట్ నివేదిక ఆధారంగా దోషులందరిపై కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు. మొత్తానికి తిరుమల నెయ్యి వ్యవహారం రాజకీయ రంగు పులుముకొని ఆరోపణలు, ప్రత్యారోపణలు మధ్య నలుగుతోంది. సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో 36 మందిని నిందితులుగా చేర్చడం, తక్కువ ధరకే నెయ్యి సరఫరా చేసేలా నిబంధనలు సవరించడం వంటి అంశాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. భక్తుల విశ్వాసానికి సంబంధించినటువంటి ఈ సున్నితమైనటువంటి అంశంపై తుది విచారణలో ఎలాంటి నిజాలు వెలుగులోకి వస్తాయోననేది రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ NBK news.